మీరు చూస్తున్నారు MY Media మార్పు యథార్థం. ఈరోజు మనం లింగాలగూడెం గ్రామ పంచాయతీకి రావడం జరిగింది. ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి కదిరే సైదులు మనతో ఉన్నారు. ఇక్కడ ప్రచారం ఎలా జరుగుతుంది, మన గ్రామ ప్రజల అభిమానం ఆదరణ ఎలా ఉందో తెలిసి వారిని అడిగి వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
లింగాలగూడెం గ్రామ ప్రజలకు తెలియజేయమన్నది, నేను కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. గతంలో కూడా ప్రభుత్వం నుంచి ఎన్నో పనులు చేయించడం జరిగింది. మరి నన్ను ఆశీర్వదించి గెలిపిస్తే వాళ్ళకు ముందుండి ఏ ఆపదలో అందుబాటులో అందరికీ ఉంటానని మాటిస్తున్నా. దయచేసి ప్రతి ఒక్క ఓటరు విజ్ఞప్తి చేస్తున్నా.
మీరే.
లింగాలగూడెం కాంగ్రెస్ పార్టీ మరియు మన గ్రామ ప్రజలు బలపరిచిన కదిరే సైదులు గారి ఫుట్బాల్ గుర్తుపై అత్యధిక మేరతో ఓటు వేసి గెలిపించగలరని మనవి. మన గ్రామంలో ప్రతి ఒక్క సమస్య తాను ఆపదకు సాపదకు ఇంకొకటి అభివృద్ధికి ముందుండి తాను దగ్గరుండి తన సమస్యను, ఊరు సమస్యని ఏదైనా మన గ్రామ అభివృద్ధి కోసం మనం అందరం పాటుపడి మన గ్రామ అభివృద్ధికి ఓటు మన కదిరే సైదులు గారి ఫుట్బాల్ గుర్తుకి ఓటేసి మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం.
తన సమస్య, ఊరు సమస్య ఏదైనా తీరుస్తున్నాడు. ప్రతి ఒక్కరు ఆలోచించి ఈసారి మంత్రివర్యులు మనకు అందుబాటులో ఉన్నాడు.
మన జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మనకు అందుబాటులో ఉన్నారు. మనకు ప్రతి బాధ ప్రతి విషయంలో ఏదైనా అభివృద్ధి కానీ ఇంకా ఏదైనా మనకు అన్నిటికీ సహకరించి మన ఊరిని డెవలప్మెంట్ చేసుకుందాం.
గెలిపించుకొని
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్.
ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం.
మన ఓటు, మన ఓటు. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై.
ఈరోజు లింగాలగూడెం కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి సర్పంచ్ అభ్యర్థి కదిర సైదులు గారి ప్రచారంలో గ్రామ ప్రజలందరూ పాల్గొనడం జరిగింది. ఇప్పటికే మాది గెలుపు అనేది కన్ఫర్మ్ అయిపోయింది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఇంటికి కూడా 2 లక్షల రుణమాఫీ అనేది ప్రతి ఒక్కరు తీసుకోవడం జరిగింది. అదే రకంగా సీఎం రిలీఫ్ ఫండ్ కింద చాలామందికి ఇప్పించడం జరిగింది. మంత్రివర్యుల దృష్టికి తీసుకెళ్ళి అందరికి కూడా ఇప్పించడం జరిగింది. రీసెంట్గా వచ్చినటువంటి రేషన్ కార్డుల విషయంలో కూడా ఎంతమందికి రేషన్ కార్డులు కావాలో అంతమందికి కూడా అడిగిన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు కూడా ఇప్పించడం జరిగింది. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు కూడా మన కాడ స్టార్ట్ చేయడం జరిగింది, కట్టుకోవడం జరిగింది. కాబట్టి ఇవన్నీ ప్రభుత్వ పథకాలను చూస్తుంటే ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ కూడా అధికార పార్టీనే గెలిపించుకుంటాము, అధికార పార్టీకే ఓటేస్తామని అందరూ ముక్తఖండంతో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ముందు ముందు కూడా మేము ఖచ్చితంగా మంత్రివర్యులు మనకున్నారు, గవర్నమెంట్ ఉంది, మళ్ళా 5 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉంటుంది. కాబట్టి మనకు ఏ పనులు ఉన్నా కానీ ముందుండి మనం చేయడానికి సైదులు గారు మనతోటే ఉంటాడు. కాబట్టి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఫుట్బాల్ గుర్తు మీద ఓటేసి అత్యధిక మేరతోటి కదిర సైదులు గారిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై కాంగ్రెస్! కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్! ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే.